రాహుల్ గాంధీ బీహార్ ఎలక్షన్ ప్రచార సభలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ అమ్మను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణలు చెప్పాలని Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు Jagtial జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు, బీజేపీ Jagtial పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा।
भारत माता जय जय माता भारत माता भारत।
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ।
भारत माता की जय, भारत माता की जय।
రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే।
भारत माता की जय, भारत माता की जय। बीजेपी जिंदाबाद, बीजेपी जिंदाबाद। नरेंद्र मोदी గారి నాయకత్వం। रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है, भारत माता की।
రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే। భారత్ మాతా కీ, భారతీయ జనతా, భారతీయ జనతా। రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ
జై జై మాతా భారత్ మాతా। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం। భారత్ మాతా కీ, మాతా కీ। ఏదైతే మన రాహుల్ గాంధీ అసభ్య పద పదజాలాలు వాడాడో, మోడీ గారి మాతృ మాతృమూర్తి అయిన అమ్మగారి పైన అసభ్య పదాలు వాడడాన్ని మేము చాలా బాధాకరంగా నిరసిస్తూ, వారికి కూడా తల్లి అనే మాత ఉంది కాబట్టి ఎవరి తల్లి అయినా ఒక మన దేశ దేశ భక్తిలో ఉండి దేశాన్ని కాపాడాలంటే వారి తల్లి అయినా మన తల్లిలాగానే భావించి వారిని ఏదైతే అసభ్య అసభ్య పదాలు వాడినందుకు వారి వెంటనే క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ గారి పాదరక్షలు పట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ తరపున కోరుచున్నాము. లేని యెడల ఉధృత వేసి Jagtial పట్టణ శాఖ తరపున తెలియజేస్తున్నాం.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారి యొక్క మాతృమూర్తిని రాహుల్ గాంధీ గారు వారి యొక్క అనుచరులు అసభ్య పదజాలాలు వాడినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మాతృభూమి ఎవరికైనా మాతృభూమి మా మాతృమూర్తి ఎవరైతే ఉన్నారో ప్రతి వాళ్లకు తల్లి ఉన్నది. భారతదేశంలో మన సంస్కృతి ప్రకారంగా అమ్మ తర్వాతనే ఇంకొకళ్ళు. అమ్మని ఆ విధంగా అన్పార్లమెంటు వర్డ్స్ వాడినందుకు వాడు మేము బేషరతుగా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలా. అదేవిధంగా అసలు ఆ కాంగ్రెస్ యొక్క వాళ్ళ కల్చరే ఇటువంటిది. ఆ మాకు కూడా మాట్లాడచ్చు, భారతీయ జనతా పార్టీకి మేము కూడా ఏదంటే మాట్లాడతాం, కానీ మేము మాది క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మేము ఒక డిసిప్లిన్గా ఉంటాం. ఈ ఇట్లాంటి ఇటువంటి మళ్ళొకసారి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఇట్లాంటి ఇటువంటి మాటలు మాట్లాడినా తీవ్రంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీరు నరేంద్ర మోడీ గారికి రాహుల్ గాంధీ గారు క్షమాపణ అడగాల, బేషరతుగా క్షమాపణ అడగాల. లేకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా మిత్రులారా.